అధ్యక్ష.
రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే కీలక రోడ్ మ్యాప్ గా ఉంటుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. శాసనసభలో ఈ అంశంపై మాట్లాడిన ఆయన తెలంగాణ ఇప్పటికే రెండు వందల బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ దశకు చేరుకుందన్నారు. ఈ స్థాయి నుంచి మరింత వేగంగా ముందుకు సాగేందుకు దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. విద్య, నైపుణ్యాభివృద్ధి, ఉపాధి రంగాలను కేంద్రంగా చేసుకుని ప్రభుత్వం విధానాలను అమలు చేస్తోందన్నారు. యువతకు అవసరమైన నైపుణ్యాలు అందించి ప్రపంచ స్థాయి అవకాశాలకు సిద్ధం చేయడమే లక్ష్యంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. పరిశ్రమలు, పెట్టుబడుల ఆకర్షణ ద్వారా ఉద్యోగ అవకాశాలు పెంచడంపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు.
కార్మికుల సంక్షేమం పనిచేస్తున్న మంది డాక్టర్లు, స్పెషలిస్టులు లేరని కొద్ది సభ్యులు అడిగారు. దీనికి సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. పదకొండు మంది కాంట్రాక్ట్ డాక్టర్స్ పనిచేస్తున్నారు. మిగిలిన ముప్పై రెండు మంది డాక్టర్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తారు అధ్యక్ష. అట్లాగే నూట డెబ్బై ఐదు మంది పారామెడికల్ సిబ్బంది అంతర్గత నియామక ప్రక్రియలో ఉన్నది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో చేపట్టడం అవుతాం. పోతే కార్మికుల సంక్షేమం గురించి రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి మందుల ఫెసిలిటీ ఉందా లేదా అని అడిగారు. రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా మెడిసిన్ ఫెసిలిటీ ఉంది అధ్యక్ష. వాళ్ళకి సిపిఆర్ఎంఎస్ స్కీమ్ కూడా అవైలబిలిటీ ఉంది. రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా ఎనిమిది లక్షల వరకు ఆల్రెడీ వాళ్ళకి ఆ మందులు అవైల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే అట్లాగే ఖాళీగా ఉన్నటువంటి హాస్పిటల్స్లో కొంతమంది డాక్టర్లు, స్పెషలిస్టులు లేరని కొద్ది సభ్యులు అడిగారు. దీనికి సంబంధించి.
ఈవీ వాహనాల వినియోగాన్ని మరింత ప్రోత్సహించే దిశగా రాష్ట్ర